హరి ఒక్కడే హరి నామాలనేకము, ద్వైత నామాలు చేయు దూరము. హరి ఒక్కడే హరి నామాలనేకము, ద్వైత నామాలు చేయు దూరము. హరి ఒక్కడే హరి నామాలనేకము. హరియే సమగ్ర అద్వైత తత్వము. రెండు కాదు, ఒక్కడే. హరియే సమగ్ర అద్వైత తత్వము, ఎరిగిన భక్తులు బహు దుర్లభము, ఎరిగిన భక్తులు బహు దుర్లభము. హరి ఒక్కడే హరి నామాలనేకము. ఈ విధంగా హరి ఒక్కడే, హరినామాలు అనేకం ఉన్నాయి. మనం ఏ విధంగా పిలిచిన హరి పలుకుతాడు. హరి ఒక్కడే, హరినామాలు అనేకము. ఇది ఇది మేము సైతం భారతీయులము అనే వాళ్ళందరూ ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది హరిపాఠం, సంత్ జ్ఞానేశ్వర మహారాజ్ రచించింది. దీనిలో ఇరవై ఎనిమిది తత్వాలు ఉన్నాయి. నాలుగు వేదాలు, ఆరు శాస్త్రాలు, పద్దెనిమిది పురాణాలకు సంబంధించి మీకు విశ్లేషణ దొరుకుతుంది. మీరు ప్రోత్సహిస్తేనే మీకు అన్ని పాడి వినిపిస్తా. హరి ఓం తత్సత్. మీరు తప్పకుండా మర్చిపోకుండా మేము సైతం భారతీయులు అని వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయాలని ప్రార్థన.